హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో బియ్యపిండితో పకోడీలను క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఈవినింగ్ టైం స్నాక్స్గా ఇలా బియ్యపిండితో వేడివేడిగా కరకరలాడే ఈ పకోడీని అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 పెద్ద సైజు ఆనియన్స్ను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కారానికి తగినట్లుగా 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా ఇలా శుభ్రంగా కడిగి సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను గరం మసాలా పొడిని వేసుకోవాలి. ఇక్కడ మనం పకోడీలోకి గరం మసాలా పొడిని వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూను జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇలా జీలకర్ర పొడిని వేసుకోవటం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూను రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. అలాగే మంచి కలర్ కోసం పావు టీ స్పూను పసుపును కూడా వేసుకోవాలి. ఒకవేళ మీరు పిల్లల కోసం చేస్తున్నట్లయితే ఇక్కడ కారం పచ్చిమిర్చిని రెండింటిని వేసుకున్నాం కాబట్టి కారాన్ని స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఆనియన్స్కి బాగా పట్టించాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ నూనెను కూడా బాగా వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని ఆనియన్స్ని కలుపుకోవటం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆనియన్స్కి చక్కగా పడతాయి. అలాగే ఒకదానికొకటి చక్కగా విడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు పొడి బియ్య పిండిని తీసుకొని ఈ ఆనియన్స్కి ఈ పిండి అంతా చక్కగా పట్టించాలి. ఇక్కడ బియ్య పిండి క్వాంటిటీ అనేది మనకి 1 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకున్న ఆనియన్స్ క్వాంటిటీని బట్టి పిండిని పెంచుకొనైనా తగ్గించుకొనైనా తీసుకోవచ్చు. ఇక్కడ వాటర్ అనేది మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదు, చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం పిండిని కలుపుకునేటప్పుడు ఆనియన్స్లో ఉండే మాయిశ్చర్ కూడా ఉంటుంది కదా, దానివల్ల వాటర్ అనేవి మరీ ఎక్కువగా పట్టవు. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మరీ జారుడుగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. జారుడుగా ఉంది అంటే పకోడీ మరీ మెత్తగా వచ్చేస్తాయి, గట్టిగా ఉందంటే విడిపోతుంటాయి. కన్సిస్టెన్సీ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండిని వేసుకొని చూస్తే తెలుస్తుంది. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ను మీడియం టర్న్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని ఇలా కొంచెంగా చేతిలోకి తీసుకొని ఇలా పకోడీలాగా ఆయిల్లోకి వేసుకోవాలి. మీకు సన్నగా కావాలంటే సన్నగా వేసుకోవచ్చు, లేదు కొంచెం పిండి మరింతగా తీసుకుంటే మీకు లావుగా వచ్చేస్తాయి. ఇలా ఆయిల్కి సరిపడా పకోడీలను వేసుకొని ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఇలా 2 సైడ్స్కి గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేసి క్రిస్పీగా టోన్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలా పకోడీలాగా ఆయిల్కి సరిపడా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని అటు ఇటు 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా టర్న్ అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా biyyampindi పకోడీలు అయితే రెడీ అయిపోయాయి. ఈవినింగ్ టైం స్నాక్స్గా అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తినేయవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనకి శనగపిండి పకోడీలు టేస్ట్ ఎలా ఉంటాయో అంతకంటే ఎక్కువ టేస్ట్ అయితే ఉంటాయి. సాయంత్రం పూట నోటికి ఏదైనా వేడివేడిగా కారం కారంగా తినాలి అనిపిస్తే ఇలా biyyampindi పకోడీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.